మా ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులకు, ప్రతి ఒక్కరికి కూడా ముదిరాజ్ జాతి తరఫున, మా అందరి తరఫున, వివిధ కుల సంఘాల నాయకుల తరఫున, అందరి తరఫున ముఖ్యమంత్రి వర్యులకు కృతజ్ఞత తెలియజేస్తున్నా. అట్లనే బుర్రా జ్ఞానేశ్వర్ అన్న కూడా ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు కూడా అన్న కూడా కంగ్రాట్స్ చెప్తున్నాం. ఈ రోజు ఈ సభలో ఇంత ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్క సోదరులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ గారికి, ఇక్కడికి వచ్చిన మా అక్కలకు, మా చెల్లెళ్లకు, మా అన్నలకు, మా తమ్ములకు, మా కాకలకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఖచ్చితంగా ఇప్పటి వరకు మాట్లాడిన ప్రతి ముదిరాజ్ సోదరులు, ప్రతి ఒక్క కుల సంఘ నాయకులు కూడా చెప్పారు, ముదిరాజుల ఐక్యత కావాలి, ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు కావాలని గతంలో ఎంతో పోరాటం చేసిన గొప్ప గొప్ప నాయకులు, ఎందుకంటే బండా ప్రకాష్ గారు, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా మన ఈటెల రాజేందర్ అన్న గారు, అదేవిధంగా గతంలో పోతే కొరవి కృష్ణస్వామి గారు, మన పండగ సాయన్న గారు, ఇట్లా ఎందరో త్యాగమూర్తులతోటి ఇంతమంది చైతన్యమై ఈ స్టేజ్ మీద ఉన్నామంటే వాళ్ళందరి త్యాగాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల పక్షపాతి కాబట్టి ఈ రోజు ముదిరాజులకు ఆ రోజు గతంలో ఎట్లయితే మాట చెప్పిండో ఎలక్షన్ లో, పార్లమెంట్ ఎలక్షన్ లో, అసెంబ్లీ ఎలక్షన్ లో ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిండు. మాట ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారం కూడా ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి, అదే విధంగా 16 కుల సంఘాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అని చెప్తే ఈ రోజు మున్నూరు కార్పొరేషన్ అయితే అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఈ రోజు అన్నలు చెప్తారు 50 కోట్లు అలాట్మెంట్ అయింది, 50 కోట్లు అంటే ఇంకా ఎలాంటి జీవో రాలేదు. ఖచ్చితంగా బడ్జెట్ లో అందరినీ కూడా ఈ రోజు కుల సంఘ నాయకులు ఈయన ఎట్లయితే కూర్చుర్రో వీళ్ళందరినీ, ముఖ్యంగా కుల సంఘ నాయకులను అన్ని జిల్లాల నుంచి ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని మీ అందరి సమస్య, మన అందరి సమస్య కూడా ఆయన దగ్గర తీసుకెళ్లి మీ అందరితో మాట్లాడించే ప్రయత్నం నేను, శ్రీహరి ముదిరాజు గారు, అదేవిధంగా జ్ఞానేశ్వర ముదిరాజు గారు మేము ఆ టైం తీసుకొని మేము మీకు అందరు కూడా మాట్లాడి మనకి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సమస్యలు పరిష్కరించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ముదిరాజులకు 5 ఎకరాల భూమి ఇక్కడనే పక్కనే కోకాపేటలో భూమి ఇచ్చిర్రు. ఒక్కొక్క ఎకరా అయినా 100 కోట్లు, 500 కోట్ల భూమి ఉంది కాబట్టి ఆ భూమికి కూడా ముగ్గురే కార్పొరేషన్, ముగ్గురు పేరు మీద ఉందని చెప్తారు. కాదు, అది జాతికి అంకితం చేద్దాం, జాతి గురించి పనిచేద్దాం, ముదిరాజ్ జాతి గురించి అంకితం చేసి దానిలో అందరినీ కూడా, అన్ని నాయకులను కూడా భాగస్వామ్యం చేసి అక్కడ నుంచి ఈ రోజు ఎట్లయితే ఈ ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకున్నామో రేపు ఏ కుల సంఘానికి ఏమి కావాలన్నా, మన జాతికి ఏమి అన్యాయం జరిగినా అక్కడ కూర్చొని మాట్లాడుకునే బాధ్యత తీసుకుంటామని చెప్పి ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా ఏం జరుగుతుంది ఏంది అని అడుగుతారు. ఖచ్చితంగా ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్తుండు, స్టూడెంట్, ఓఈ స్టూడెంట్, ఎన్ఎస్యూలో పనిచేసిన స్టూడెంట్ చెప్తారు, ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా మా ముదిరాజ్ పిల్లలు ఎవరైతే చదువుకొని వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది ఉంది, యుఎస్ అయినా ఎక్కడైనా ఎన్ఆర్ఐలో చదువుకోవడానికి పోతే ఆ ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా కూడా మీకు ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా నైపుణ్యం ఉండి ముదిరాజ్ జాతిలో పుట్టిన ప్రతి గ్రామాలలో ఉన్న పిల్లలు కూడా చాలా నైపుణ్యంగా ఉండి బిజినెస్ చేసుకోవాలనే అవకాశాలు ఉంటాయి. బిజినెస్ చేసుకుందామంటే ఆర్థిక స్తోమతలు లేక ఎక్కడ ప్లాట్ఫామ్ దొరకక బ్యాంకుల దగ్గరకు పోతే మీ దగ్గర ఆదాయం ఎక్కడుందని చెప్పి అడుగుతుంటారు. కానీ ముదిరాజ్ జాతి పిల్లలకు అందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా మీ అందరికీ కూడా న్యాయం జరిగి మీ బిజినెస్ లకు పెట్టుబడి ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు చెప్తున్నారు, ప్రతి ఒక్క కుల సంఘ నాయకులను చెప్తున్నాం, మాకు 30,000 కోట్ల పెట్టిన బడ్జెట్ కావాలి, 1000 కోట్ల బడ్జెట్ కావాలి, పక్క కులాలలో ఇట్లా ఇచ్చిర్రు అట్లా ఇచ్చిర్రు. పక్క కులాలు చైతన్యమయ్యారు, పక్క కులాలలో చాలా చైతన్యమయ్యారు. మనం కాలేమని నాకు అనిపిస్తుంది. మనం అయినామనుకుంటే మీ అందరి ఆత్మకు తెలియాలి. ఎందుకంటే నేను ఒక గ్రామ స్థాయి నుంచి పోటీ చేసిన, వార్డ్ మెంబర్గా పోటీ చేసిన, దాని తర్వాత నెక్స్ట్ ఉప సర్పంచ్గా అయినా, దాని తర్వాత ఏకగ్రీవంగా సర్పంచ్ అయినా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఎంపీగా పోటీ చేసిన, అంటే ఒక వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా కూడా పోటీ చేసిన. కానీ ఎప్పుడు చూసినా ఓటర్ లిస్ట్ చూసినా, ఓటర్ లిస్ట్ చూసి ఓట్లు ఎవరెవరు ఎన్ని ఉన్నాయి ఏందని చూసుకుంటే ఒక వార్డులోకి వెళ్తే, ఒక ఎస్సీ వార్డులోకి వెళ్తే ఆ పక్కకు ఎస్సీ సోదరులు మాదిగానే పెట్టుకుంటున్నారు, ఇంకొక మైనార్టీ సోదరు దగ్గరకు పోతే షేక్ మహమ్మద్ అని చెప్పి పెట్టుకుంటారు, ఒక గౌడ సోదరు దగ్గరకు పోతే గౌడ సోదరుడు అని పెట్టుకుంటుండు, ఒక రెడ్డి సోదరుడు దగ్గర పోతే రెడ్డి సోదరుడు పెట్టుకుంటుండు, ఓ చాకలి సోదరుడు దగ్గర పోతే చాకలి అని పెట్టుకుంటారు, మంగళ సోదరుడు పెట్టుకుంటే మంగలి అని పెట్టుకుంటుండు, అదేవిధంగా చారీలు పెట్టుకుంటారు. కానీ ఒక్కలే ఒక్కల ముదిరాజు ఒక్కరు కూడా ఓటర్ లిస్ట్ లో పేరు పెట్టుకుంటలేరు, పేరు పక్కన పేరు పెట్టుకుంటలేరు. మీరు అందరూ కూడా ఈ రోజు వచ్చిన మేధావులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరిని కించపరిచేది లేదు, ఏ కులాన్ని మనం తప్పు మాట్లాడేది లేదు, ఎవరికి లేదు. కానీ మీ అందరు చైతన్యం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటర్ లిస్ట్ లో ఓటు పక్కకు ముదిరాజ్ అని పేరు పెట్టుకోండి. కానీ తర్వాత మీరు చెప్తున్నా కదా, ఈ రోజు బడ్జెట్ మనం అడగాలి 1000 కోట్లు, 2000 కోట్లు అడగాలి. ఆ ఓటర్ లిస్ట్ చూడంగానే ఒక అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ఎలక్షన్ కమిషన్ డాటాలకు పోయి ఒక్కసారి నెక్కు నొక్కితే 50 లక్షల మంది తెలంగాణలో ముదిరాజులు ఉన్నారు. వీళ్ళకు కూడా ఎస్సీలకు ఎట్లయితే 33,000 కోట్ల బడ్జెట్ ఎట్లా ఇస్తున్నామో అట్లా ముదిరాజులకు కూడా ఇవ్వాలని వస్తుంది. ఎస్టీలకు 17,000 కోట్లు ఎట్లా ఇస్తున్నామో అట్లా ఇవ్వాలని వస్తుంది. మైనార్టీలకు 3,000 కోట్లు ఎట్లా ఇస్తున్నామో అవన్నీ వస్తాయి. కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో నుంచి మనం చైతన్యం కావాలి, మైకుల కాడ చైతన్యం కాదు, ఫస్ట్ కుటుంబంలో చైతన్యం కావాలి. నువ్వేం చేస్తున్నావు, జాతి గురించి నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు చైతన్యమైనవా? నీ కుటుంబంలో నీ కూతురుకు ఓటు హక్కుకు చైతన్యమైన? ఫస్ట్ మనం చైతన్యమైన రోజు వాళ్ళున్న ఏ పార్టీ నాయకులైనా మన దగ్గరకు వస్తారు, మీ బడ్జెట్ ఇది, మీకు ఇంత నిధులు ఇస్తామని చెప్తారు. ఈ రోజు బీసీడీ నుంచి బీసీఏలకు కూడా ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు, ఖచ్చితంగా చేస్తారు, మేము తీసుకుపోయే చేపించే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా బీసీడీ నుంచి ఏలకు వచ్చినాక కూడా వివిధ కులాల సంఘాల నాయకులకు కూడా అన్యాయం జరగకుండా, ఇంకొకటి అదే విధంగా మనకు కూడా 14% ఒకవేళ 14% మనం వచ్చినామనుకో, అన్ని ఓటర్ లిస్టులో మన పేరు వచ్చిందనుకో, ఆ రోజు చెప్తాం, ఆ పక్క రాష్ట్రంలో మరాఠీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఇచ్చిందో ఈ తెలంగాణలో కూడా ముదిరాలకు రిజర్వేషన్ ఏంటని చెప్పి మాట్లాడతాం. ఆ రోజు మనం చైతన్యం కండి, ఆ చైతన్యం అయినాక అప్పుడు అందరు కూడా మనకి ఇస్తారు. ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను కాపాడాలనుకుంటది. ప్రతి ఒక్క కులగణన చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాటా ఎంత అని చెప్పి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా అదే వాదన చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ముందు రానున్న రోజులలో బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది అని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఆకాంక్ష, గతంలో ముఖ్యమంత్రి ఎప్పుడైనా ముఖ్యమంత్రి గతంలో ఉన్న 10 ఏళ్ళు ఉన్న ముఖ్యమంత్రి ఒకరోజు ముదిరాజ్ పేరు చెప్పడానికి భయపడుతుంటే, ముదిరాల గురించి మాట్లాడకుండే, కానీ ఒక ముదిరాజ్ బిడ్డ కూడా 119 సీట్లలో ఒక టికెట్ ఇవ్వలేడు గతంలో ఉన్న పార్టీ. ఆ రోజు గలమెత్తితే ముదిరాజ్ జాతికి అన్యాయం చేసినామని చెప్తే ఈ రోజు ఫామ్ హౌస్ వండబెట్టేట్టు చేసింది ముదిరాజ్ జాతి. ముదిరాజ్ వాళ్ళని పెట్టుకుంటే ఏమవుతుంది అన్నది పార్టీలకు తెలుసు. ఖచ్చితంగా మీరందరూ కూడా చైతన్యం కండి, ఎవరిని కించపరచలేదు. రేపు రానున్న ఎన్నికలు స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. మీరందరూ కూడా ఆ ఓటర్ లిస్టులో వచ్చిందనుకో, రేపు జెడ్పీ చైర్మన్ల విషయంలో 33 జిల్లాలలో ఉన్నాయి. అక్కడ కూడా మేము ముగ్గురం కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకొస్తాం. అన్న మా శాతం ఇంత ఉంది, మేము ఇంతమంది ఉన్నాం, మాకు కూడా జెడ్పీ చైర్మన్లలో మాకు కూడా వాటా కల్పించాలని చెప్పి అడుగుతాం. అదేవిధంగా ఎంపీపీలను చేయాలంటాం, జిల్లా పరిషత్లో ఎంపీపీలను చేయాలంటే మండల పరిషత్లో చేయాలనుకుంటాం, మున్సిపాలిటీలో చైర్మన్లు చేయాలనుకుంటాం, కార్పొరేటర్లను చేయాలనుకుంటాం. ఇవన్నీ కావాలంటే ముఖ్యంగా మనం చైతన్యం కావాలి. మన ఇంట్లో చైతన్యం అయినాకనే బయట వాళ్ళని అడిగితే ఎవరికైనా తెలుస్తుంది. మనం ఇంట్లో చైతన్యం కానీ వాళ్ళకి ఏం నొప్పి వస్తుంది, వాళ్ళకి ఏం బాధ వస్తుంది? మనం చైతన్యం కానీ అయ్యా మాకు అన్నం పెట్టండి పెడతాడా? మనకి ఎప్పుడు పెట్టాలి? అరే వీళ్ళ దగ్గర ఇంత ఉంది, బలం ఉంది, ఈ బలాన్ని మనం ఉంచుకోవాలని చెప్పి రోజు తీసుకొచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ముదిరాజ్ సోదరులకు, ఇక్కడికి ఇంత టైం పొద్దున్న నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మైకు ఇవ్వలేమని బాధపడాల్సిన అవసరం లేదన్నా. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతా అంటే రాత్రి 10 అయినా సరే ఇక్కడ కూర్చుంటాం. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి, మీ సలహాలు సూచనలు తీసుకుంటే తీసుకొని కూడా, ఎందుకంటే అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు. ఖచ్చితంగా మీరు చెప్పండి, తీసుకుంటాం. తీసుకొని కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవద్దాం. ఖచ్చితంగా మీ అందరినీ ఈరోజు.